Hi friends, welcome to our channel SumaCooking. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే మసాలా దొండకాయ వేపుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు దొండకాయలు తీసుకొని వాటర్లో వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్నాక దొండకాయల్ని పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ మసాలా వేపుడికి దొండకాయ ముక్కలు ఇలా పొడవుగా ఉంటేనే చాలా బాగుంటాయండి. రౌండ్గా కాకోకుండా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. అవి పక్కన పెట్టేసి తర్వాత మసాలాలు ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులో మనం కారం యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఎండుమిర్చితోనే స్పైసీ అనేది వస్తుంది. మసాలాలన్నీ తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే కరివేపాకు, ఒక గుప్పెడు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్నర వరకు ధనియాలు తీసుకోవాలండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ వరకే ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి. ఇందులో ఒక గుప్పెన్నర వరకు పల్లీలు వేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్నర వరకు ధనియాలు, కొద్దిగా కరివేపాకు, నేను ఒక 10 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. కొద్దిగా సాజీరా, ఒక 4-5 లవంగాలు, ఒక 2-3 దాల్చిన చెక్కలు చిన్న చిన్నవి వేసుకొని ఇవన్నీ చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనకు మాడిపోకుండా ఇవన్నీ చక్కగా దోరగా ఫ్రై అయితేనే మనకి ఫ్రైకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇలా బాగా వేయించుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇవి చల్లారుతూ ఉంటాయి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక పావు టీ స్పూను పసుపు వేసుకొని తాలింపు అంతా దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రై అనేది చక్కగా సాంబార్ రైస్లోకైనా లేదంటే రసం పెట్టుకుంటాం కదండి, టమాటా రసము, మిరియాల రసము, అలాంటప్పుడు ఒక్కసారి ఇలా ఫ్రై చేయండి దొండకాయని, భలే బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు అంతా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఒక్కసారి అయితే ఇలా చేసి పెట్టండి, తప్పకుండా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుందండి, అంత బాగుంటుంది ఈ వేపుడు అనేది మనకి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. దొండకాయ ముక్కలు మనకి మగ్గే లోపల మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి, పల్లీలు, ఇవన్నీ ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నాక ఇప్పుడు ఓన్లీ ఈ మసాలాలకు సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. ఎండుమిర్చి, పల్లీలకి వీటికి సరిపడినంత సాల్టే వేసుకొని ఇదంతా గ్రైండ్ చేసుకుందాము. వాటర్ ఏం వేయకోకుండానే గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇక్కడ దొండకాయ ముక్కలు కూడా మనకి చక్కగా మగ్గుతూ ఉన్నాయి. ఒకసారి కలుపుకుందాం. ఒకసారి దొండకాయ ముక్కల్ని కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, మనం ఆల్రెడీ మసాలాకు వేసుకున్నాం కాబట్టి ఓన్లీ దొండకాయ ముక్కలకు సరిపడినంత సాల్టే వేసుకోవాలి. చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. దొండకాయ ముక్కలు ఇంకాస్త ఫ్రై అవ్వాలండి, కొంచెం కలర్ మారేదాకా వేయించుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ దొండకాయ ముక్కలు అనేవి చక్కగా కలర్ మారి కొంచెం ఫ్రై అయినాయి కదండి. ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేస్తే ఆ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది, అంత బాగుంటుంది మనకి. ఈ ముక్కలు దొండకాయ ముక్కలు ఇవన్నీ బాగా వేగాక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. మనం వేసుకున్న మసాలా అంతా దొండకాయ ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా చూసుకుంటూ మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇంక ఇప్పుడు స్టవ్ను చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసేసుకున్నానండి. చూడటానికి ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఈ దొండకాయ మసాలా వేపుడు అనేది చాలా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఫ్లేవర్ మట్టుకు చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ మసాలా వేపుడైతే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ మసాలా వేపుడైతే రెడీ అయిపోయింది. Thank you for watching friends. Bye bye.